గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారములు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని రాకపోకలు లేని రాజమార్గము అంటే రాకపోకలు లేని రాజమార్గం అనేటువంటి ఈ అచల మార్గములో ప్రయాణం చేసేవారు అంతా కూడా మరి వారందరికీ కూడా అచలులకు అచల బోధలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, రాకపోకలు లేని రాజమార్గంలో ప్రయాణం చేసేటువంటి వారందరికీ కూడా మరి గురువే ఆరాధ్య దైవము, గురువే ఇలవేల్పు. కాబట్టి గురువునే మరి పూజించుకుంటాము, సేవించుకుంటున్నాము మనము. కాబట్టి అదే చెప్తున్నాడు ఇక్కడ ఏమనంటే గురుగీతలో ఏమని చెప్తున్నాడంటే, ధ్యానమూలం గురోర్మూర్తిన్ పూజామూలం గురోపదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోకృప. అనగా గురుమూర్తి రూపమునే ధ్యానించవలను, అతని పాదములనే పూజించవలెను. గురువు నోట నుండి మరి మంత్రమూలం గురోర్వాక్యం, గురువు నోట నుండి ఏ మాట వస్తే అదే మంత్రము. వారి కృపయుంటేనే ముక్తి, లేకపోతే లేదు అని గురుగీత నొక్కి వక్కాణించుతున్నది. ఈ గురుగీత దత్త సాంప్రదాయకులకు మూల గ్రంథము. గురు శిష్య న్యాయము దత్త సాంప్రదాయకుల వలననే ప్రచారంలోనికి వచ్చినది. మరి ఆ సాంప్రదాయకులు అందరూ సిద్ధ పురుషులు. కాబట్టి ఈ దత్త సాంప్రదాయంలోనే ఈ యొక్క సిద్ధ పురుషులు అనేటువంటి వాళ్ళు ఈ అనిమ గరిమ నయమ అనేటువంటి యొక్క సిద్ధులు పొందినటువంటి వారు సత్యసాయిబాబా కానీ షిరిడి సాయిబాబా కానీ మరి ఆ సాంప్రదాయం నుంచి వచ్చినటువంటి వారులే. కాబట్టి మరి వాళ్ళంతా కూడా ఆ సిద్ధులని పొందినటువంటి వారు మహిమలను ప్రకటింపజేసి మరి వాళ్ళు ఆ యొక్క జనాలకు ఆకర్షితులు అయ్యేటువంటి యొక్క ఆ భావం ఏదైతే ఉన్నదో వారు మరి అది కూడా భ్రాంతి స్వరూపమే కానీ భ్రాంతి రహితమైనటువంటి సిద్ధాంతము కాదు. కాబట్టి మరి సిద్ధింపజేసుకున్నటువంటి ఆ శక్తి దేని నుండి వచ్చింది అంటే ఆ ఒక గురుమాల మంత్రం అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని సిద్ధింపజేసుకున్నటువంటి వాళ్ళే సిద్ధ పురుషులు. కాబట్టి మరి ఈ గ్రంథమును ప్రతిపాదించిన వారు పరమేశ్వరుడు. దీనిని అతడు పార్వతీదేవికి లోక కళ్యాణార్థము బోధించినాడు. మరి అటులనే శ్రీ మదచలర్షి రామడుగు శివరామ దీక్షిత అచల గురుపీఠ సాంప్రదాయకులకు ఈ గురుగీత నిత్యపారాయణ గ్రంథము. లోకమునందు గల శివభక్తులు, కేశవ భక్తులు శివకేశవులను ఆరాధించుటయందు ఆసక్తి చూపుదురు, కానీ వారు బోధించిన బోధను ఆచరించరు. ఈ పద్ధతి ఎట్లుండుననా, పెండ్లి చేసుకుంటాము కానీ మేము కలిసి కాపురము చేయమన్నట్లుగా ఉండును. కానీ అచలులు గురుగీతయందు చెప్పిన రీతిగా వారి అనుగ్రహమును బడయుటకు ఓం అస్య శ్రీ గురుగీతా మాలామంత్రస్య భగవాన్ సదాశివ ఋషి విరాట్ ఛందః శ్రీ గురు పరమాత్మ దేవత అంభేయం సహాశక్తి సోహం కీలకం శ్రీ గురు కృపా ప్రసాద సిద్ధ్యతే జపే వినియోగ అను సంకల్పముతో గురుకృప కలుగుటకు ఓంకారముతో కూడిన గురుమాల మంత్రమును జపము చేయుదుము కదా మనమందరము కూడా. దేనికి అంటే గురుకృప కలగటానికే, ఆ గురుకృప సిద్ధింపజేసుకునటానికే ఈ యొక్క గురుమాల మంత్రం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని మనము జపం చేసుకుంటున్నాము. కాబట్టి గురుగీత యందు సృష్టికి మూలమైన అధిష్టాన చైతన్య పరబ్రహ్మ తత్వమునకు గురు తత్వమునకు భేదము లేదు అని గురుగీత చెప్పుతుంది. మరి అదియే ఇది, ఇదియే అది అంటే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అను శృత్యానుసారము శిష్యుడు బ్రహ్మస్థితి పొందును. మరి అందుకొరకే వేమన ఏమన్నాడంటే, ఎరక బ్రహ్మమని ఇలచంకరార్యులు తెలివి బ్రహ్మమనుచు తెలిపే వ్యాసు, ఎరక తెలివిగతుల ఎరగడు వేమన విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారి భావము యొక్క సారము. మరి తాను మరుపు నుండి ఎరక స్థితికి చేరుకొనును. అప్పుడు అతనికి పరిపూర్ణ పరభావ్యమును దర్శించు భాగ్యము అబ్బును. అంటే ఈ మరుపు అనేటువంటి జీవుని స్థితి నుండి ఆ ఈశ్వర స్థితికి ఎప్పుడైతే చేరుకుంటామో మనము, ఆ ఈశ్వర స్థితి అందే పరిపూర్ణ బోధ అనేటువంటిది ప్రబోధించబడుతుంది. మరి అట్టి భాగ్యమును కలుగజేయునదే ద్వాదశి మంత్రము. కాబట్టి దానిని గురించి గురుముఖత బోధ విని దానిని కనవలెను. కనిన తాను లేకపోతేనే రాకపోకడ లేకపోవునని బోధించునదే షోడశి. అందువలన బోధను వినవలే, పరిపూర్ణ పరభావ్యమును కనవలే, చివరకు తాను లేకపోవలెను. దీనినే విను కను చను అని అందురు. అందువలన ద్వాదశి షోడశి మంత్రములకు ఓంకారము లేదు. కాబట్టి గురుముఖత అది గురు నోట నుండి వచ్చినవి గనక మరి గురువు చేత మంత్రములని అవి గురు నోట నుండి వచ్చినవి కనుక వీటిని గురుమంత్రములు అని అన్నారు. మరి తాను లేకపోయినప్పుడు మంత్రములను మననము ఎవరు చేయాలి? చేసేవారు లేరు. కాబట్టి చివరకు విడరా మంత్రములు రెండు అని శ్రీకృష్ణ దేశికులు వారు వారు ప్రబోధించిరి. మరి ఈ సాంప్రదాయంలో కొన్ని భిన్న భిన్న పోకడలు గోచరమగుట శోచనీయము అని చెప్తున్నాడు గురుమూర్తి. అంటే ఇక్కడ మనకు చెప్పినవి ఎన్ని అంటే రెండే రెండు. అందుకొరకే శ్రీ శివరామ దీక్షితుల వారు ద్వాదశి షోడశి అని రెండు మంత్రములు మాత్రమే చెప్పిరి. మరి పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారు కూడా తమ అచలబోధ శిఖామణి యందు కూడా రెండే మంత్రములు చెప్పిరి. వారి పరంపరలో చేరిన రాయచూరు బలరాం పంతులు గారు తమ ద్విపదార్థ దరువులలో కలలో దోచిన శరీరముల ఎలాగో అలాగే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనునదే షోడశి మంత్రమని వ్రాసిరి. మరి ఆ విధంగానే మన పరశురామ నరసింహదాసు గారు స్వాముల వారు భద్రాద్రి రామశతకం యందు మరి 103వ పద్యం యందు ఏమని చెప్పినాడంటే ఈ రెండు మంత్రాలనే చెప్పినాడు. ఏమని అంటే, ఈ యుత్త బట్ట బయలేమి లేదనువాడు రాగిగాడతడు విరాగిగాడు, ఎదిగే శరీరము ఏమి లేదనువాడు జ్ఞానిగాడతడు అజ్ఞానిగాడు, ఉన్నదున్నట్లుగా ఉండదు చెడువాడు కర్మిగాడతడు దుష్కర్మిగాడు, లేని మాయ విద్యలేమి లేదనువాడు గనుడుగాడతడు కించనుడుగాడు, అనృతమైనట్టి జగము లేదన్నవాడు బంధమోక్ష ద్వయంబుల బడనివాడు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని అంటున్నాడు. ఇక్కడ ఈ పద్యములో ద్వాదశి షోడశి అనేటువంటివి రెండు వచ్చినాయి. అంటే ఈ ఉత్తబట్ట బయలేమి లేదనువాడు రాగిగాడతడు విరాగిగాడు, ఇది ద్వాదశి. ఎరిగే శరీరంబు ఏమి లేదనువాడు జ్ఞానిగాడతడు అజ్ఞానిగాడు, ఇది షోడశి మంత్రము. మరి ఆ విధంగానే 104వ పద్యంలో కూడా మనకు ఈ రెండింటిని గురించే వివరించి ఉన్నారు నరసింహదాస్ గారు. ఏమంటున్నాడంటే, ఈ ఉత్త బట్ట బయలేమి లేకను సదా పరిపూర్ణమయ్యుండు ప్రకృతియు లేదు. ఈ ఉత్త బట్ట బయలేమి లేకను సదా పరిపూర్ణమయ్యుండు ప్రకృతియు లేదు. కలలోన గనుగొన్న గజమేమి లేనట్లు ఎదిగే శరీరము ఏమి లేదు. ఇది ఏ సద్గురు వాక్యమింతకంటెను ఎక్కువైనట్టి వాక్యమెందైన లేదు. ఇది రాజమార్గంబు, ఇది అనాయసంబు, ఇది భ్రాంతిరహితంబు, ఇది స్థిరంబు. ఇదియు నమ్మిన వారలకేమి బాధ, ఇదియు నమ్మిన వారలకేమి బాధ లేదు. జన్మంబు మరణంబు లేదు లేదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఈ పద్యమందు కూడా ద్వాదశి షోడశిని ఇమిర్చి పెట్టినారు. ఏమనంటే, ఈ ఉత్త బట్ట బయలేమి లేకను స్వతా పరిపూర్ణమయ్యుండు ప్రకృతి లేదు. ఇది ద్వాదశి. కలలోను కనుగొన్న గజమేమి లేనట్లు ఎదిగే శరీరము ఏమి లేదు. ఇది షోడశి. అట్లే మన భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఆ మంత్రయుగము తెలిపెద నేమముతో దలుపు ఉత్తది బట్ట బయల్ ఏమి లేదని పలికిన ఈ మంత్రమే ద్వాదశాక్షరింకోటి వినుమి ఎప్పుడు నో ద్వాదశాక్షరింకోటి వినుమి ఎప్పుడు నోట ఇవి మరువకనుమి. ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి ఇక మరువకనుమి అని అన్నారు కదా. అంటే అవి రెండే రెండు మంత్రములు అని నుటంకించిరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు వక్కాలించి చెప్పినారు. మరి ఇక్కడ దీక్షితుల వారు చెప్పినటువంటివి రెండే, మరి మా నరసింహదాసు గారు చెప్పినటువంటిది వాక్యంలో కూడా భద్రాద్రిలో కూడా రెండే చెప్పినారు. మరి దీక్షితుల వారు రెండే చెప్పినాడు. మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఈ రెండింటి గురించే చెప్పినాడు. మరి ఆ విధంగానే దీక్షితుల వారు కలలో దోచిన శరీరము ఎలాగో అలాగే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని దృష్టాంత దృష్టాంతముతో వినజెప్పిరి. అయితే కొందరు పెద్దలు దృష్టాంతమును పంచదశిగాను ద్రష్టాంతమును షోడశిగాను చెప్పుతున్నారు. మరికొందరు నా నిజ రూపము ద్వాదశి, నా రూపము షోడశి, నా వ్యవహారము పంచదశి అని కూడా చెప్పుతున్నారు. మరి ఈ అచల మార్గములోనే ఇలాంటి బోధలు కూడా చేస్తున్నారు. మరి అంటే శివరామ దీక్షితుల వారి యొక్క మూల గ్రంథాన్ని మూలాన్ని విచారణ చేసినటువంటి వారు మరి వారికి తెలియదా అంటే వాళ్ళు తెలిసి చెప్తున్నారా తెలియక చెప్తున్నారా అనేటువంటిది వాళ్ళే గ్రహించవలనని చెప్తున్నాడు ఇక్కడ గురువుగారు. ఎందుకంటే ఉపమానము ఉపమేయము రెండు కలిస్తేనే సంపూర్ణ వాక్యమగునని ఆ పెద్దలు అర్థము చేసుకొనలేదేమో. కాబట్టి అసమాపక క్రియతో వాక్యము సంపూర్ణం కాదు కదా. కలలో దోచిన శరీరం ఎలాగో అలాగే అను మాట వలన వాక్యము పూర్తి కాదు, అర్థం కూడా కాదు. ఎలాగూ అని అన్నప్పుడు ఆడ ప్రశ్న మిగులుతుంది కదా, అది మరి సమాప్త వాక్యము కాదు కదా. కలలో దోచిన శరీరము ఎలాగో అలాగే అన్నప్పుడు మరి ఎలాగో అనేటువంటిది మళ్ళీ ప్రశ్న వస్తుంది. కాబట్టి మరి అలాగే అనేటువంటి మాటకు జవాబు సంపూర్ణ భావము ఇవ్వలేదు కదా. మరి ఇప్పుడు ఉపమేయమగు మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అను మాట చేరిస్తేనే ఆ భావము సరిపోతుంది అని అన్నప్పుడు ఏ విధంగా మరి అన్నప్పుడు అర్థం చేసుకోవాలి అంటే, ఈ యొక్క కలలో దోచిన శరీరము ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి మాట చెప్తేనే అప్పుడు అది సమాప్త వాక్యము అవుతుంది. కాబట్టి అను మాట చేరిస్తేనే ఆ భావము సరిపోవును. మరి ఇక్కడ ఈ గురుకృప కలగజేసుకున్నటకు ఓంకారముతో కూడిన గురుమాల మంత్రమును సిద్ధింపజేసుకొని, అంటే ఆ శక్తి మనకు రావాలి అంటే ఈ ద్వాదశి అనేటువంటిది గురు అనుగ్రహము మనం పొందాలంటే ఈ గురుమాల మంత్రం యొక్క సిద్ధిని పొందవాలి. అంటే ఆ మంత్రసిద్ధి పొంది వాళ్ళు ఇదివరకు వాళ్ళు మరి ఆ మహిమలు పొందినట్టు కాదు ఇక్కడ. ఎందుకంటే గురు అనుగ్రహము కొరకే నీవు ఈ గురుమాల మంత్రాన్ని సిద్ధింపజేసుకోవాలి. ఎందుకంటే ఆ గురు నోట నుండి వచ్చినటువంటి ఆ ద్వాదశి షోడశి అవి రెండు నీకు సిద్ధింపబడాలి, దర్శింపబడాలి అని అన్నప్పుడు మరి నీవు సిద్ధ పురుషునిగా తయారైనప్పుడు మాత్రమే ఈ గురువాక్యం అనేటువంటిది దర్శింపబడుతుంది. కాబట్టి ఇక్కడ మనకేమంటున్నాడు గురుగారు అంటే, అలాంటి ఓంకారముతో కూడిన గురుమాల మంత్రమును సిద్ధింపజేసుకొని ద్వాదశి షోడశి మంత్రముల ద్వారా పరిపూర్ణ బోధను విని కని తాను లేకపోవుటే రాకపోక లేని రాజమార్గమని గ్రహించవలెను అని గురువుగారి అనుగ్రహ భూషణం ఇది. ఎందుకంటే ఆ యొక్క గురు అనుగ్రహము అంటే అయినటువంటిది గురుకృప. అందుకొరకు గురుకృప ఉంటేనే ఇక్కడ మరి ఇక్కడ మంత్రం కూడా దేని కొరకు, శ్రీ గురుకృపా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ అని చెప్తుంది కదా. అన్నప్పుడు ఆ గురుకృప నీవు పొందటానికి, ఆ సిద్ధిని పొందటానికే మరి ఇక్కడ ఈ యొక్క గురుకృప అనుగ్రహం కలగాలనే అటువంటి సిద్ధి కొరకే నీవు గురుమాల మంత్రాన్ని జపము చేయవలే. మరి ఇంకా మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా గురుకృప ఉంటేనే నీకు అది ప్రత్యక్షమవుతుంది అని చెప్పినాడు. అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృపలేకన్, అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప కలుగా కీలు ఇదే లేని ఎరకతాతలుగా విపరీతమౌ బుద్ధి విడిచి నీవిప్పుడు గురునకు ఉపచారములు చేయుచుండుమా అని కూడా మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు గురుకృప ఉంటేనే నీకు అది అపరోక్షమైనటువంటిది ప్రత్యక్షమవుతుంది, అది గురు అనుగ్రహము. కాబట్టి గురువు యొక్క కృపకు పాత్రుడవై మరి అలాంటి ద్వాదశిని షోడశి అనేటువంటి యొక్క రహస్య ధర్మ మర్మాలని తెలుసుకొని లేకపోవడమే రాకపోకలు లేని రాజమార్గమని గురువుగారు మనకి ఇక్కడ అనుగ్రహ భూషణముగా దీన్ని మనకు ప్రసాదింపజేసినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.